నా లైఫ్ ఆల్మోస్ట్ ఈ రోజు నేను చెప్పిన లైఫ్ అంతా కూడా నీకు సగం తెలుసు, అవునా? రెండు వేల పద్నాలుగు నుంచి నా లైఫ్ మొత్తం నీకు తెలుసు.
ఎస్ గురూజీ. ఎస్.
చెప్పండి మీరు, నేను చెప్పిన మాటలో ఒకటన్నా అబద్ధం ఉందా?
లేదు లేదు గురూజీ, అన్ని కరెక్ట్ గా ఉన్నాయి గురూజీ.
ఏ ఏం అర్థమైంది నా లైఫ్ జర్నీ ద్వారా మీకు ఏం అర్థమైంది? ఈరోజు నేను చెప్పిన మాటలు బట్టి మీరు ఏం తెలుసుకున్నారు?
ఒకటైతే గురూజీ, మీరు కాలేజీలో ఉన్నప్పుడు మాత్రం గురూజీ తప్పైనా నాది కరెక్ట్ అని అట్లా అన్న అంటారు గురూజీ. ఇప్పుడు మాత్రం అలా క్షమాపణ చెప్తే మంచిది, ఫ్రీగా ఉంటాం అన్నది మాకు నచ్చింది గురూజీ. ఏదైనా తప్పు చేసినప్పుడు ఓకే నేను పొరపాటు చేశాను సారీ అని చెప్తే అది హ్యాపీగా ఉంటాం మనకే అని చెప్పారు గురూజీ. ఆ పాయింట్ నచ్చింది గురూజీ.
రైట్. కొన్నిసార్లు తప్పు చేయకపోయినా కూడా కొన్నిసార్లు మనమే సారీ చెప్పుకుంటూ ముందుకెళ్తాం సేఫ్ షాప్ లో.
ఎస్ గురూజీ.
ఎందుకో తెలుసా? ఎవరు ముందు తగ్గింపు స్వభావం ఉంటే వాళ్ళు ఈ బిజినెస్ లో సక్సెస్ అవుతారు. కొన్నిసార్లు కొంతమంది ఈగోయిస్టులు ఉంటారు, వాళ్ళు తగ్గరు, నేను తగ్గను అంటారు వాళ్ళు.
Yes
మనం తగ్గి అయినా సరే వాళ్ళని కలుపుకొని పోతే రేపొద్దున వాళ్ళు తప్పులు వాళ్ళు తెలుసుకుని వాళ్ళే వస్తారు మన దగ్గరికి.
yes Guruji. Yes Guruji.
So Rajaratnam sir, మీరు మీ మేడం గారికి మాటేస్తున్నాను, మీరు నమ్మకంతో వస్తున్నారు సేఫ్ షాప్లోకి చెల్లి. సో మీకు Already joining అప్పుడే మాట ఇచ్చాను, మళ్ళీ మాటిస్తాను.
Yes Guruji.
మీ సారు ఐదు సంవత్సరాల్లో వాల్యుబుల్ టైంని మిస్ అయ్యాడు. నేను బిగినింగ్ లో చెప్పినప్పుడే వచ్చినట్టే ఈ పాటికి స్వామిదాస్ పొజిషన్ లో ఉండేవాడు, రూబీ లెవెల్లో కారు కొనుక్కొని ఆ లెవెల్లో ఉండాల్సినాడు. సో లేట్ అయిపోయింది ఐదేళ్ళు. సో నో ప్రాబ్లం, ఇప్పటికైనా వచ్చారు. సో చెప్పింది చెప్పినట్టు ఫాలో చేయండి, చేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రెండు సంవత్సరాల్లో, నాకైతే నాలుగేళ్ళు ఐదేళ్ళు పట్టింది కదా డైమండ్కి, మీకైతే రెండేళ్లలో ఇప్పుడు ఫుల్ టైం ఉద్యోగం మానేసి కూడా వస్తున్నాడు రాజరత్నం సారు. సో నేను మాటిస్తున్నాను, రెండు సంవత్సరాల్లో మీ హస్బెండ్ని డైమండ్ చేసి మళ్ళీ మీ చేతికి అప్పచెప్తాను చెల్లి. సో ఇది నా మాట. సో మీ సార్ కూడా మీరు సపోర్ట్ ఇదే విధంగా ఇస్తారా చెల్లి?
Thank you sir. ఇస్తాను సార్.
సో చెప్పండి, ఈ రోజు జూమ్ ద్వారా మీరు మీకు కూడా ఏమర్థమైంది చెప్పండి చెల్లి.
దిశాకి వెళ్ళడం మంచిది అనిపిస్తుంది సార్ నాకు కూడా.
గ్రేట్. మీ హస్బెండ్ని ఫుల్ టైం తిరుగుతున్నారు అంటే మీరు భయపడకండి, నెగిటివ్ రాకూడదు మైండ్లో. ఫుల్ టైం తిరుగుతున్నాడంటే హ్యాపీగా ఫీల్ అవ్వండి, సెలబ్రేషన్ చేసుకోండి. మాకు లైఫ్ మారుతుంది, మాకు జీవితం మారిపోతుంది, మాకు వారం వారం ఇన్కమ్ ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, లక్ష అట్లా రాబోతున్నాయి అని పాజిటివ్గా అనుకోండి, ఓకేనా? ఎవరు ఏ మాట చెప్పినా భయపడకండి.
Okay sir.
మిమ్మల్ని సక్సెస్ చేపించడానికి ఎలా చేయాలో ఏం చేయాలో అన్ని నేను గైడ్లైన్స్ చేస్తాను. మీ హస్బెండ్ కష్టపడతాడు, ఈ రెండు సంవత్సరాలు కష్టపడి హండ్రెడ్ పర్సెంట్ డైమండ్ కూడా అవుతాడు, ఓకేనా? So all the best, all the best చెల్లమ్మా.
Thank you sir.
So ఈ వీడియో మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను, నాడు నేడు చూపిస్తాను. ఈ రోజు ఇరవై మూడు తారీఖు జూలై అయినా మాట్లాడుతున్నాం రెండు వేల ఇరవై ఐదులో. ఫ్యూచర్లో మీరు డైమండ్ అయినాక ఈ వీడియో మళ్ళీ చూసుకోండి. Okay, all the best అండి, All the best.
Thank you sir.
Okay.